ఈ సినిమా అర్థం కావాలని నేను ఒక పాయింట్లో ఒక ట్విట్టర్లో ఒక ట్వీట్ చదివాను నిన్న చూసిన వాళ్ళు ఎవరో, ఈ సినిమా అర్థం కావాలంటే పీహెచ్‌డీ చేయాలి అని. నిజంగా, ఎందుకంటే ఆ లెవెల్స్, ఆ మూవీ, ఆ స్టోరీ, స్క్రీన్ ప్లే, ఆ లవ్, ఆ పెయిన్ అర్థం కావాలంటే నిజంగా ఒక మెచ్యూర్డ్ థాట్స్ ఉండాలి. ఎవడు పడితే వాడికి అర్థం కాదు ఈ సినిమా. ఆ matured thought, matured love story అర్థం కాని వాడికి కథ సరిగ్గా ఉండదు భయ్యా, అర్థమైన వాడికి కథ బాగుంటుంది.
అంటే కథ సరిగ్గా లేదంటున్నారన్న.
సినిమా నాకు అర్థమైంది, వాళ్ళు ఏం చెప్పాలనుకున్నారో కాన్సెప్ట్ అర్థమైంది. ఈస్ట్రోజెరాన్ లెవెల్కి ఎంత ఉంటే టెస్టోస్టిరాన్ లెవెల్స్ ఎంత ఉండాలో అర్థమైంది. ఒక పెయిన్, ఒక లవ్, ఒక హ్యాపీనెస్ ఉంటే ఎలా ఉంటుందో ఈ సినిమాలో క్లియర్గా అర్థమవుతుంది అనమాట. సో సిద్ధు జొన్నలగడ్డ గారి పెర్ఫార్మెన్స్ నిజంగా సిద్ధు బాయ్ నుంచి, అంటే ఒక డీజే టిల్లు ఆ కామెడీ అదే కాకుండా ఒక మెచ్యూర్డ్, ఒక సెటిల్డ్ పెర్ఫార్మెన్స్ అయితే నేను చాలా చూసా ఈ సినిమాలో. అండ్ రాశి, శ్రీనిధి శెట్టి, సో ముగ్గురు మధ్యన వచ్చే సిచ్యువేషనల్ డైలాగ్స్, అలాగే ఆ సీన్స్ చాలా చాలా బాగుంటాయి. అంటే ఎక్కడ కూడా దాంట్లో మనకి ఒక నెగిటివ్ కనబడదు, ఒక సెటిల్డ్గా ఉంటుంది.